Welcome to SR media. Kurnool జిల్లా ఎమ్మిగనూరులో గురు రాఘవేంద్ర ప్రాజెక్టు నిర్వీర్యం చేసింది వైసీపీ ప్రభుత్వమని ధ్వజమెత్తారు జయనాగేశ్వరరెడ్డి. గురు రాఘవేంద్ర ప్రాజెక్టుకు పూర్వ వైభవం తీసుకుని వస్తామని హామీ ఇచ్చారు జయనాగేశ్వరరెడ్డి. నదులు ఉన్నా కూడా జగన్ ప్రభుత్వం సాగునీరు తాగునీరు లేకుండా చేసిందని అన్నారు. గురు రాఘవేంద్ర ప్రాజెక్టు ద్వారా స్టేజ్ 1, స్టేజ్ 2 సాగునీరు విడుదల చేశారు ఎమ్మెల్యే. పంప్ హౌస్ పరికరాలు పోవడానికి కూడా కారణం వైసీపీ ప్రభుత్వమే అని, అందులోని దొంగలు ప్రోత్సహించడం వల్లనే ఇలాంటి దారుణాలు జరిగాయని ఆయన ఆరోపించారు.
నీళ్ళు పాతలు లేదా పురుగు.
గురు రాఘవేంద్ర ప్రాజెక్టు కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఆ రోజున ఇక్కడ ఉన్నటువంటి నదిలో నీళ్ళని ఎత్తిపోతల పథకం కింద పెట్టినటువంటి ప్రాజెక్టుని సోగునూరు ఏదైతే స్టేజ్ 1, స్టేజ్ 2ని మోటార్లు ఆన్ చేసిన తద్వారా ఈరోజు నందవరం మండలంలో కొన్ని గ్రామాలు, అదేవిధంగా ఎమ్మిగనూరు మండలంలో కొన్ని గ్రామాలకు ఈరోజు నదిలో పోతున్న నీళ్ళని ఈరోజు రైతులకు పొలాలకు అనుసంధానం చేసే కార్యక్రమంలో లిఫ్ట్ ఇరిగేషన్ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఎంత దురదృష్టం అంటే ఈరోజు మీరు చూస్తున్నారు, 5 సంవత్సరాలు ఇక్కడ ఈ గురు రాఘవేంద్ర ప్రాజెక్టు స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో ఒక్కరోజు గత ప్రభుత్వం వీటిని పట్టించుకున్న దాఖలాలు లేవు. దీని కెపాసిటీ మీరు చూస్తే ఈరోజు 1.5 లక్షల క్యూసెక్కుల నీళ్లు ఈరోజు నదిలో వృధాగా పోతుంటే, ఈరోజు ఒక్క మోటారు, ఆ ఒక్క మోటార్ని ఆన్ చేయడానికి, అదే రకంగా ఈ పథకాన్ని ఆన్ చేయడానికి కూడా ఈరోజు అత్యంత కష్టమైపోయిన పరిస్థితి. కూటమి ప్రభుత్వం ఎమ్మిగనూరు ఎమ్మెల్యేగా ఎమ్మిగనూరు ప్రజల ఆశీర్వాదంతో గెలిచిన తర్వాత ఈరోజు ఈ స్కీమును ప్రారంభించడానికి వచ్చినప్పుడు మీరు పరిస్థితి చూస్తే గర్వంగా ఉంది. ఎందుకంటే మళ్ళీ రెండవసారి నా తండ్రి బివి మోహన్ రెడ్డి తనయుడిగా నేను ఎమ్మెల్యేగా ఎమ్మిగనూరు ప్రజల ఆశీర్వాదంతో, చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా లోకేష్ బాబు గారు పార్టీ కార్యకర్తల నాయకుల ఆశీర్వాదంతో అయిన తర్వాత మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత ఆ మోటార్ని ఆన్ చేస్తున్నామంటే ఈరోజు ఆ మోటార్ ద్వారా ఇక్కడ ఉన్న రైతులందరూ చూస్తున్నారు వాళ్ళ ఆనందం. అది కూడా ఈరోజు తొలి ప్రోగ్రాం రైతులకు సంబంధించింది. నేను ప్రోటోకాల్లో ఎమ్మెల్యేగా వచ్చి ఇక్కడ ఆన్ చేస్తున్నానంటే చాలా ఆనందంగా ఉంది. కానీ ఇక్కడ దురదృష్టం ఏమంటే అంతే బాధ కూడా ఉంది. ఈ ప్రాజెక్టు ద్వారా అంటే ఆ నదిలో నీళ్లు, నేను మళ్ళీ చెప్తున్నా, 1.5 లక్షల క్యూసెక్స్ నీళ్లు పోతా ఉంటే మన కళ్ళ ముందు నదులు ఉంటాయి, ఈ ప్రాంతంకు నీళ్లు వాడుకునేకి రైతులకు ఉండవు. గతంలో నేను చెప్పిన విధంగా ఈరోజు ఈ ప్రాజెక్టులను అనుసంధానం చేస్తాం, గాజులు తిన్న ప్రాజెక్టును కూడా మళ్ళీ అనుసంధానం చేస్తాం. అదే రకంగా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే గోదావరి కృష్ణ అనుసంధానం చేసి హంద్రీ ద్వారా తెచ్చినటువంటి రాయలసీమకు నీళ్ళని నేను ఆ రోజు ప్రత్యేకంగా చంద్రబాబు గారితో మాట్లాడి 3.5 TMC special allocation ముఖ్యంగా గాల్దిన్న ప్రాజెక్టు చేసుకురావడం జరిగింది. ఆ 5 సంవత్సరాలు అక్కడ కూడా ఒక్క చుక్క నీళ్ళని వినియోగించుకోలేదు. కేవలం అవినీతి పనుల కోసం గాల్దిన్న ప్రాజెక్టు హైట్ పెంచి ఈరోజు ఆ ప్రాజెక్టుని ఏదో గొప్పగా చేస్తున్నామని చెప్పుకొని దానిలో కూడా గేట్లను కూడా కనీసం మరమ్మతులు కూడా, అక్కడ నీళ్లు ఎక్కువ వస్తే ఊర్లు మునిగిపోతాయి, ఇక్కడ నీళ్లు ఎక్కువ వచ్చిన నీళ్ళని వినియోగించుకుందామంటే ఇక్కడ మోటార్లు ఎత్తుకుపోతారు.
అవును. అవును.
అంటే ఈ గత ప్రభుత్వ పాలన రైతుల పట్ల, ఇరిగేషన్ పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ నుంచి మళ్ళీ ఏది కూడా ఇబ్బంది కలగకుండా ఈ స్కీమ్లో ఉన్నటువంటి అన్ని, అంతేకాకుండా నేను ఇంకొక ఆలోచన కూడా మొన్ననే ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకోవడం జరిగింది. గతంలో మీకు చెప్పాను, ఆ రోజులో శాంక్షన్ చేసినటువంటి మన పశ్చిమ ప్రాంత జీవనాడి RDS right canal, అక్కడ కనిపించే ట్రాన్స్ఫారంలో ఉండేటువంటి కాపర్ మెటీరియల్ కానీ మోటార్లను కూడా దొంగతనం చేసుకుని ఎత్తుకుని పోయి కనీసం ఇక్కడ ఆపరేటర్లు కానీ వాచ్మెన్లు కానీ ఈ ప్రభుత్వం అసలు ఒక్క జగన్మోహన్ రెడ్డి అనే ప్రభుత్వం కేవలం ఈరోజు దొంగల్ని ప్రోత్సహిస్తూ, అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి ఈ గొప్ప ప్రాజెక్ట్ ఏదైతే లిఫ్ట్ ద్వారా నీళ్లు తీసుకునే ప్రాజెక్ట్ని మూలన పడేయడం, కనీసం దాన్ని పట్టించుకున్న దాఖలాలు కూడా లేవు. ఈరోజు మోటార్లకు కనీసం రైతులకు మీటర్లు పెట్టడానికి ముందు వచ్చారు కానీ గత ప్రభుత్వంలో. ఈరోజు ఇక్కడ ఈ ప్రాజెక్టు విషయానికి వచ్చినప్పుడు మీరు చూస్తే దీని మెయింటెనెన్స్, అదే రకంగా ఇక్కడ ఆపరేటర్లు వాచ్మెన్లు లేకపోవడం ఒక ఎత్తు అయితే, కనీసం దీని పర్యవేక్షణ ఒక పక్క 600 కేజీలు, ఇది రీసెంట్గా నేను ఇప్పుడు అధికారులు అడుగుతుంటే చెప్తున్నాను, ఇక్కడ ఉన్నటువంటి 600 కేజీలు బరువు ఉన్నటువంటి ఒక కాపర్ మెటీరియల్ ట్రాన్స్ఫార్మర్ ఎత్తుకెళ్లారంటే ఎక్కడికి? నేను అందుకే ఎస్పీ గారికి కూడా నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మేము కూడా అధికారుల మీద వెంటనే ఈ చర్యలు తీసుకొని ఇక్కడ ఏదైతే లిఫ్ట్ 1, ఏదైతే సోగునూరు 1 and 2 stage 2 ఈరోజు ఎట్లా ప్రారంభించామో అదేవిధంగా ఇక్కడికి వచ్చినప్పుడు వివరాలు మీరు చూస్తే కనుక ఓవరాల్గా దాదాపుగా ఇక్కడ గత ప్రభుత్వం విధ్వంసంలో రైతులకు నష్టం చేసేటువంటి కార్యక్రమాల్లో భాగంగా గురు రాఘవేంద్ర ప్రాజెక్టు జరిగిన నష్టము తాత్కాలికంగా కనీసం వీటిని ప్రారంభించాలంటే కూడా 2 కోట్లు వచ్చింది లెక్క. నిన్న కలెక్టర్ గారికి పోయి ఆ 2 కోట్లు ఇవ్వాలంటే ఆయనే ఆశ్చర్యపోయే పరిస్థితి ఇప్పటికిప్పుడు. అందుకే ఏదో ఇబ్బందులు పడుతూ పైన కింద ఇబ్బంది కాకుండా ఇబ్బంది పడుతూ ఈరోజు రైతులకు నీళ్లు వృధాగా పోతున్నాయని చెప్పి ఈ స్కీమ్ని ఈరోజే మోటార్ ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే రానున్న రోజుల్లో మళ్ళీ ఈ వ్యవస్థలన్నింటినీ గాడిలో పెడతాం. అదే రకంగా రాబోయే రోజుల్లో గురు రాఘవేంద్ర ప్రాజెక్టు మళ్ళీ కీర్తిశేషు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు తెచ్చిన ఈ ప్రాజెక్టు పూర్వవైభవం వచ్చే విధంగా దీన్ని కూడా ఒక సిస్టమేటిక్, ఎందుకంటే ఆ రోజు వారు తలంచినటువంటి ఆలోచన ఏంటంటే ఈ ప్రాంతంలో ఒక చుక్క వాన పడకపోయినా పైన పడేటువంటి నీళ్లు వర్షాలతోటి నదిలో ఉన్నటువంటి ఈ యొక్క నీళ్ళని వృధా పోనీయకుండా ఆ నీళ్ళని ఈరోజు రైతులకు ఇవ్వాలని చెప్పి ఒక గొప్ప సంకల్పంతో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఉన్న రోజున తెలుగుదేశం ప్రభుత్వంలో తెచ్చినటువంటి ఈ ప్రాజెక్టు.